NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం గౌరవరం గ్రామంలో పురవీధులన్నీ శ్రీరామ నామస్మరణతో మారుమోగాయి. అయోధ్యలో ఈ నెల 22వ తేదీ శ్రీరాములూరి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గ్రామంలో ఆలయ ప్రధాన అర్చకులు తిలికేపల్లి శేషయ్య, గ్రామస్తులు, భజన భక్తులు ఆంజనేయ స్వామి జెండాను పట్టుకొని శ్రీరామ నామాన్ని స్మరించుకుంటూ గ్రామ పురవీధుల్లో ఊరేగుతూ భిక్షాటన చేశారు. రాములవారి పటాన్ని ట్రాక్టర్లో పీఠంపై ఉంచి గ్రామ ప్రజలు ఊరేగిస్తూ శోభాయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామునిపై తమకున్న భక్తిని చాటారు.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. సర్వమంత్ర సారమండి రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్రులకు, అయోధ్యాపతి సీతారామచంద్రులకు. మన యొక్క కార్యక్రమం మొదలైంది. కాబట్టి రామ సేవకులందరూ కూడా ఈ కార్యంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. 22వ తేదీన అయోధ్యలో రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కార్యక్రమ నిమిత్తం ఈ రోజున మనందరూ కూడా మన గ్రామంలో ప్రతి ఇంటికి రామ సేవకులు వస్తున్నారు. అందరూ కూడా మీ యొక్క సమర్పణ ఏదైతే ఉందో అందరూ కూడా సమర్పించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
కోరుచున్నాం. 22వ తేదీన అయోధ్యలో రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కార్యక్రమం నిమిత్తం ఈ రోజున మనందరూ కూడా మన గ్రామంలో ప్రతి ఇంటికి రామ సేవకులు వస్తున్నారు. అందరూ కూడా మీ యొక్క సమర్పణ ఏదైతే ఉందో అందరూ కూడా సమర్పించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అందరం గట్టిగా పలకాలి. వాళ్ళు ముందు వెళ్ళకూడదు, వాళ్ళు వెళ్ళాలి. ఎందుకంటే అందరం గట్టిగా పలకాలి. ముందు వెళ్ళిపోతున్నారు, అక్కడ ఆగండి, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్రులకు, అయోధ్యాపతి సీతారామచంద్రులకు. మన యొక్క కార్యక్రమం మొదలైంది. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ నిలబడవా?
పెద్దలందరూ లేరురా, షోలోకి వచ్చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారా?
టెంకాయలు అయిపోయిల్లు, టెంకాయలు అయిపోయి,
టెంకాయలు వీడియోలో పడిపోయి ఉంటుందా?
టెంకాయ పగిలిపోయిల్లా.
స్టేట్మెంట్ పోయి ఉంటుందా? ఏ ఆ చేష్టాలకు ఒళ్ళు మండి.
జై శ్రీరామ్. వాడేంద్ర బ్రేకులు కొట్టేస్తా ఉన్నాడా? జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
సునీల్, మా ఇద్దరు కలిసి దీంట్లో వీడియో తీయి, ఫోటో తీసి వీడియో తీయి. కొంచెం శుద్ధంగా బొట్టు కూడా పద్ధతిగా
ఏ
పద్ధతి రా, పద్ధతి.
పెద్దలు కొంచెం ముందుకు వస్తే ఒక ఫోటో తీసుకుని బయలుదేరదాం. పెద్దలందరూ కూడా. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ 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 ఎనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము.
సర్వమంత్రసారమండి రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్రులకు, అయోధ్యాపతి సీతారామచంద్రులకు. మన యొక్క కార్యక్రమం మొదలైంది. కాబట్టి రామ సేవకులందరూ కూడా ఈ కార్యంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. 22వ తేదీన అయోధ్యలో రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కార్యక్రమం నిమిత్తం ఈ రోజున మనందరూ కూడా మన గ్రామంలో ప్రతి ఇంటికి రామ సేవకులు వస్తున్నారు. అందరూ కూడా మీ యొక్క సమర్పణ ఏదైతే ఉందో అందరూ కూడా సమర్పించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. గొడుగు లేదు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జై అయోధ్యాపతి సీతారామచంద్రులకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సునీల్, మా ఇద్దరు కలిసి దీంట్లో వీడియో తీయి, ఫోటో తీసి వీడియో తీయి. కొంచెం శుద్ధంగా బొట్టు కూడా పద్ధతిగా
ఏ
పద్ధతిరా, పద్ధతి.
పెద్దలు కొంచెం ముందుకు వస్తే ఒక ఫోటో తీసుకుని బయలుదేరదాం. పెద్దలందరూ కూడా. జై అయోధ్యాపతి సీతారామచంద్రులకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.